నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు చక్రవర్తి సుత్తంలో కొంత భాగం చెప్పుకున్నాము. ఒక రాజు ధర్మాన్ని ఆచరించకుండా అధర్మాన్ని ఆచరించినట్లయితే ఎటువంటి ఫలితాలను పొందేవాడు అనేది మనకు కనపడింది. వయసు తగ్గిపోతుంది చివరి వరకు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ తప్పుల్ని తెలుసుకొని ఎప్పుడైతే ఈ శీలాలను ఆచరించడం మొదలు పెడతారో అప్పటి నుంచి మళ్ళీ వాళ్ళ వయసు పెరగడం మొదలవుతుంది. అంటే కుశల ధర్మాలు ఆచరించినప్పుడు సంతోషం అన్నది ఉంటుంది. అకుశల ధర్మాలు ఆచరించినప్పుడు దుఃఖం కలుగుతుంది. అది తెలుసుకొని అలా మళ్ళీ కుశల ధర్మాలు ఆచరించడం మొదలు పెడతారో వాళ్ళ వయసు కూడా మళ్ళీ పెరగడం మొదలవుతుంది. అప్పుడు భిక్షువులారా, 80,000 సంవత్సరాల ఆయువు గల మనుషులకు కోరిక, ఆకలి, ముసలితనమనే మూడే రోగాలు కలుగుతాయి. భిక్షువులారా, మనుషులు 80,000 సంవత్సరాల ఆయువు గలవారుగా ఉన్నప్పుడు ఈ జంబూ ద్వీపం సమృద్ధిగా సంపన్నంగా ఉంటుంది. గ్రామాలు, పట్టణాలు, రాజధానులతో కూడి అంటే రాజధానులు కూడా కూడి నడిచి పోగలిగినంత దగ్గరగా ఉంటాయి. భిక్షువులారా, మనుషులు 80,000 సంవత్సరాలు ఆయువు గల వారిగా ఉన్నప్పుడు ఈ జంబూ ద్వీపం అవీచిలా, రెల్లు వనంలా మనుషులతో సమర్థంగా ఉంటుంది. భిక్షువులారా, మనుషులు 80,000 సంవత్సరాల ఆయువు గల వారిగా ఉన్నప్పుడు ఈ వారణాసి రాజ్యానికి కేతుమతి రాజధాని అవుతుంది. అది సమృద్ధిగా, సంపన్నంగా, జన సమర్థంతో సుభిక్షంగా ఉంటుంది. భిక్షువులారా, మనుషులు 80,000 సంవత్సరాల ఆయువు గల వారిగా ఉన్నప్పుడు ఈ జంబూ ద్వీపంలో 84,000 నగరాలు ఉంటాయి. వాటిలో కేతుమతి ప్రముఖ రాజధానిగా ఉంటుంది. భిక్షువులారా, మనుషులు 80,000 సంవత్సరాలు ఆయువు గలవారిగా ఉన్నప్పుడు శంఖ అనే పేరు గల రాజు పుడతాడు. అతడు ధార్మికుడుగా, ధర్మరాజుగా, 4 దిక్కులలో గల జనపదాలను జయించిన వానిగా, 7 రత్నాలు కలిగిన చక్రవర్తిగా ఉంటాడు. ఆ 7 రత్నాలు ఏంటి? చక్రరత్నం, హస్తిరత్నం, అశ్వరత్నం, మణిరత్నం, స్త్రీరత్నం, గృహపతి రత్నం, ఇంకా ఆమాత్యరత్నం. ఇవి ఆ 7 రత్నాలు. అతనికి శూరులు, వీరులు, పరసేనలను మర్దించేవారు 1000కి పైగా కొడుకులు ఉంటారు. అతడు సముద్ర పర్యంతం గల భూమిని ఎటువంటి దండం లేకుండా, శస్త్రం లేకుండానే ధర్మంతోనే పాలిస్తాడు. భిక్షువులారా, ఇప్పుడు అర్హంతుడను, సమ్మా సంబుద్ధుడను, విద్యాచరణ సంపన్నుడను, సుగతుడను, లోకాలన్నిటినీ తెలిసిన వాడను, సాటిలేని వాడను, మానవులను నిగ్రహించే సారథిని, దేవ మనుషులను గురువును అయినా, అంటే దేవ మనుషులకి గురువును అయినా నేను పుట్టినట్లే, అంటే బుద్ధుడు తన గురించి చెప్తున్నాడు, గౌతమ బుద్ధుడు, నేను పుట్టినట్లే మనుషులు 80,000 సంవత్సరాల ఆయువు గలవారిగా ఉన్నప్పుడు అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు, విద్యా ఆచరణ సంపన్నుడు, సుగతుడు, లోకాలన్నిటినీ తెలిసినవాడు, సాటి లేనివాడు, మానవులను నిగ్రహించే సారథి, దేవ మనుషులకి గురువు అయినటువంటి మెత్తేయ అంటే మైత్రేయ బుద్ధ భగవానుడు పుడతాడు. అంటే ఒక్కొక్క కల్పంలో కొంతమంది బుద్ధులు పుడుతూ ఉండేవాళ్ళు. అయితే ఈ కల్పంలో ఎక్కువ మంది బుద్ధులు, 5 బుద్ధులు పుడతారు. వాళ్ళలో ఆల్రెడీ 4 బుద్ధులు వచ్చారు. 4వ బుద్ధుడే మన గౌతమ బుద్ధుడు. ఇంకొక బుద్ధుడు ఈ కల్పంలో వచ్చే అవకాశం ఉంటుంది. అంచేత నెక్స్ట్ రాబోయే బుద్ధుడి పేరు మైత్రేయ బుద్ధుడు. అంటే మనకి బుద్ధ వంశం అనే పుస్తకంలో చూసుకుంటే 28 బుద్ధుల గురించి పూర్వం ఉంటుంది. ఇంతకు ముందు కూడా బుద్ధులు ఉండవచ్చు, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మంది బుద్ధులు కూడా రావచ్చు. కానీ ఆ బుద్ధ వంశం అనే పుస్తకంలో బోధిసత్వుడిగా ఉన్నప్పుడు ఈ గౌతమ బుద్ధుడు ఆయా బుద్ధుడి కాలంలో పుట్టిన విషయాలు మనకి కనబడతాయి. ఆ 28 మంది బుద్ధుల దగ్గర పుట్టినట్టుగా మనకి కనబడుతుంది. అయితే ఈ మైత్రేయ బుద్ధ భగవానుడు ఆ టైంలో పుడతాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు నేను దేవతలతో, మారునితో, బ్రహ్మతో, శ్రమణ బ్రాహ్మణులతో, దేవ మనుషులతో కూడిన లోకంలో ప్రజలకు స్వయంగా అభిజ్ఞలను సాక్షాత్కరించుకొని బోధించినట్లే ఆయన కూడా దేవతలతో, మారునితో, బ్రహ్మతో, శ్రమణ బ్రాహ్మణులతో, దేవ మనుషులతో కూడిన ఈ లోకంలో ప్రజలకు స్వయంగా అభిజ్ఞలను సాక్షాత్కరించుకొని బోధిస్తాడు.
అంటే సమ్యక్ సంబుద్ధుడు అంటే ఎటువంటి గురువు సహాయం లేకుండా తన లోపల ఈ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానము, ఇంకా పటిచ్చ సముపాద జ్ఞానము, ఇతరులకు బోధించగలిగిన జ్ఞానము సమ్యక్ సంబుద్ధులకు మాత్రమే ఉంటుంది. వాళ్ళు తమంతట తామే ఈ జ్ఞానోదయం పొంది ఇతరులకు బోధించగలుగుతారు. ప్రత్యేక బుద్ధులు అంటే వాళ్ళు తమంతట తాము ఈ జ్ఞానాన్ని పొందుతారు, కానీ మిగతా వాళ్ళకి బోధించరు. ఇప్పుడు నేను ఆది కళ్యాణం, మధ్య కళ్యాణం, అంత కళ్యాణంతో అర్థంతో అక్షరంతో పాటు కేవలం పరిపూర్ణం పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని తెలియచేసినట్లే ఆయన కూడా ఆది కళ్యాణం, మధ్య కళ్యాణం, అంత కళ్యాణంతో అర్థంతో అక్షరంతో పాటు కేవలం పరిపూర్ణం పరిశుద్ధమైన బ్రహ్మచర్యాన్ని తెలియచేస్తాడు. ఇప్పుడు నేను అనేక వందల మందిని భిక్షు సంఘంలో చేర్చుకున్నట్లే అతడు కూడా అనేక వేల మందిని భిక్షు సంఘంలో చేర్చుకుంటాడు. అప్పుడు భిక్షువులారా, ఈ శంఖరాజు మహాపనాదరాజు నిర్మింపచేసిన భవనాన్ని బాగు చేయించి అందులో నివసించిన తర్వాత దానిని వదిలి దానంగా ఇచ్చివేసి శ్రమణ బ్రాహ్మణులకు, దీనులకు, బిచ్చగాళ్లకు, యాచకులకు దానం చేసి అర్హంతుడు సమ్మా సంబుద్ధుడు మైత్రేయ బుద్ధ భగవానుని వద్ద తల వెంట్రుకలను, గడ్డాన్ని తీయించుకొని కాషాయ వస్త్రాలను కప్పుకొని ఇంటిని విడిచి అనగారికనుగా ప్రవచిస్తాడు. ఎవరు? ఈ శంఖరాజు. అతడు అలా ప్రవజితుడై ఏకాంతంలో జాగ్రత్తతో అప్రమత్తుడై ప్రయత్నశీలుడై కొంచెం సమయంలోనే స్వయంగా అభిజ్ఞలను సాక్షాత్కరించుకొని దేనికోసమైతే కుటుంబ పుత్రులు ఇంటిని విడిచి ఇల్లు లేని వారిగా ప్రవర్తిస్తారో ఆ సాటి లేని బ్రహ్మచర్య ఫలాన్ని ఈ జన్మలోనే పొంది వివరిస్తాడు. అంటే అర్హంత స్థితిని పొందుతాడు. భిక్షువులారా, మీకు మీరే ద్వీపం కండి, ఇతర శరణమేది లేక మిమ్ములను మీరే శరణు పొందండి. ఇతర ఏ శరణాన్ని కాక ధమ్మాన్నే శరణు పొందండి, ధమ్మాన్ని ద్వీపంగా కలిగి ఉండండి. భిక్షువులారా, ఇతర శరణ్యమేది లేక భిక్షువు తనకు తానే శరణ్యంగా, ఇతర శరణ్యమేది లేక ధమ్మమే ద్వీపంగా శరణంగా ఎలా ఉంటాడు అంటే భిక్షువులారా, ఇక్కడ భిక్షువు లోకం పట్ల లోభాన్ని ఆరాటాన్ని వదిలిపెట్టి శరీరంలో శరీరాన్ని చూస్తూ శక్తితో ప్రయత్నిస్తూ సమగ్రమైన తెలివితో ఎరుకుతూ ఉంటాడు.
వేదనలో వేదన్ని చూస్తూ, చిత్తంలో చిత్తాన్ని చూస్తూ, అలాగే ధమ్మాలలో ధమ్మాన్ని చూస్తూ, లోకం పట్ల లోభాన్ని ఆరాటాన్ని వదిలిపెట్టి శక్తితో ప్రయత్నిస్తూ సమగ్రమైన తెలివితో ఎరుకతో ఉంటాడు. ఈ విధంగా భిక్షువులారా, భిక్షువు ఇతర శరణమేది లేక తనకు తానే శరణంగా, ద్వీపంగా, ధమ్మమే ద్వీపంగా శరణంగా ఉంటాడు. భిక్షువులారా, తమ తమ పైత్రిక విషయాలలో అంటే భగవానుడి బోధను చింతన చేయండి, ఆ విషయాల్లో తిరగండి. భగవానుడు చెప్పిన సూత్రాలను మళ్ళీ మళ్ళీ చదవడం, ఆ విషయాలను మననం చేయడం, అలా తిరుగుతూ ఆయువుని పెంచుకోండి, అందాన్ని పెంచుకోండి. ఎప్పుడు ఈ శీలాన్ని ఆచరించినప్పుడు వాళ్ళ ఆయువు అందం కూడా పెరుగుతుంది. సుఖాన్ని పెంచుకోండి, బలాన్ని పెంచుకోండి. భగవానుడు ఒక ధమ్మపద గాథ చెప్తాడు. అభివాదన శీలిస నిత్యం వడ్డా పచాయినో చెత్తారో దమ్మా వడ్డాంతి ఆయువర్ణం సుఖం బలం. ఎవరైతే పెద్దలకు గౌరవిస్తారో, ఇక్కడ పెద్దలు అంటే శీలంలో ఎవరైతే పెద్దలుగా ఉన్నారో, ధ్యానంలో ఎవరైతే పెద్దలుగా ఉన్నారో, అంటే భిక్షువులకి ఎవరైతే గౌరవపూర్వకంగా నమస్కరిస్తారో, దానమిస్తారో వాళ్ళు నాలుగు విషయాలు పొందుతారని ఈ గాథ యొక్క అర్థం. నాలుగు విషయాలు ఏంటి? అందము, ఆయువు, సుఖము, ఇంకా బలం. భిక్షువులారా, భిక్షువు ఆయువు ఎంత? ఇక్కడ భిక్షువులారా, భిక్షువు ఛంద సమాధి పదాన సంస్కారంతో కూడిన ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. వీర్య సమాధి పదాన సంస్కారంతో కూడిన ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. చిత్త సమాధి పదాన సంస్కారంతో కూడిన ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. మీమాంస పదాన సంస్కారంతో కూడిన ఇద్ది పాదాన్ని పెంపొందించుకుంటాడు. అతడు ఈ నాలుగు ఇద్ది పాదాలను పెంపొందించుకొని కోరుకున్నట్లయితే కల్పం వరకు లేదా కల్పం తర్వాత కూడా ఉంటాడు. భిక్షువులారా, ఇది భిక్షువుల యొక్క ఆయువు. అంటే ఈ నాలుగు రకాల ఇద్ది పాదాలను పెంపొందించుకోవడం వల్ల వాళ్ళు ఎంతకాలం కావాలనుకుంటే అంతకాలం జీవించగలిగిన శక్తిని పొందుతారు. ఈ ఇద్ది పాదాల గురించి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము. ఒకవేళ వీలైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వినండి. భిక్షువులారా, భిక్షువులకు ఏది అందం? భిక్షువులారా, ఇక్కడ భిక్షువు శీలవంతుడై ఉంటాడు. పాతిమోక్ష నిగ్రహంతో, పాతిమోక్షం అంటే భిక్షువులు పాటించే వినయ నియమాలు.
227 నియమాలు. వాటిని నిగ్రహింపబడి ఉంటాడు వాడితోటి. ఇంకా ఆచార గోచర సంపన్నుడై చిన్న తప్పులకి కూడా భయపడతాడు. శిక్షా నియమాలను పాటిస్తూ ఉంటాడు భిక్షువులారా. ఇది భిక్షువులకి అందము. భిక్షువులారా, భిక్షువులకు ఏది సుఖం? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ కోరికల నుండి, అకుశల ధర్మాల నుండి విడిపడి వితర్క విచారాలతో కూడిన వివేకం నుండి కలిగే ప్రీతి సుఖాన్ని మొదటి ధ్యానంతో పొందుతాడు. వితర్క విచారాలు శాంతించగా రెండవ ధ్యానంలో, మూడవ ధ్యానము, నాలుగవ ధ్యానాన్ని పొందుతాడు. భిక్షువులారా, ఇది భిక్షువులకి సుఖాన్ని ఇస్తుంది ఈ ధ్యాన సమాధులు. భిక్షువులారా, భిక్షువులకు ఏది భోగం? భిక్షువులారా, ఇక్కడ ఒక భిక్షువు మైత్రితో కూడిన చిత్తంతో ఒక దిక్కును తాకుతాడు. అలాగే రెండవ దిక్కుని, అలాగే మూడవ దిక్కుని, అలాగే నాలుగవ దాన్ని, పై దిక్కుని, కింద దిక్కుని, లోకాన్ని అంతటా అన్నిటినీ మైత్రితో కూడిన విపులమైన గొప్ప అపరిమితమైన వైరం లేని, ద్రోహం లేని చిత్తంతో స్పర్శిస్తూ ఉంటాడు. కరుణతో కూడిన చిత్తంతో, ముదితతో కూడిన చిత్తంతో, ఉపేక్షతో కూడిన చిత్తంతో ఒక దిక్కును తాకుతాడు. అలాగే రెండవ దిక్కుని, అలాగే మూడవ దిక్కుని, నాలుగో దిక్కును, పై దిక్కును, కింద దిక్కును, అంటే అన్ని దిక్కుల్లోనూ ఈ మైత్రితో నిండిన ఆలోచనలతోటి దాన్ని వ్యాపింపచేస్తూ ఉంటాడు. విపులమైన గొప్ప అపరిమితమైన వైరం లేని, ద్రోహం లేని చిత్తంతో స్పర్శిస్తూ ఉంటాడు. భిక్షువులారా, ఇది భిక్షువులకి భోగము. భిక్షువులారా, భిక్షువులకి ఏది బలం? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ చిత్త మలినాలను నశించగా నిర్మలుడై చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని పొంది ఈ జన్మలోనే స్వయంగా అభిజ్ఞలను సాక్షాత్కరించుకొని విహరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువులకి బలము. ఇక భిక్షువులారా, మారుని బలాన్ని జయించడానికి అవసరమైన బలం అన్నిటికీ అంటే అటువంటి బలం అన్ని బలాల కన్నా గొప్పది. దానితో సమానమైన బలాన్ని దేనిని నేను చూడటం లేదు. భిక్షువులారా, కుశలాలను సమకూర్చుకోవడం వల్లనే ఈ విధంగా పుణ్యం పెరుగుతుంది. భగవానుడు ఇలా అన్నాడు. ఇలా చెప్పిన తర్వాత సంతోషంతో భిక్షువులు భగవానుడి మాటలను అభినందించారు. అందుచేత వీలైనంత కుశల కర్మల వైపుకి మనసుని మళ్లించండి. అంటే దానము, శీలము, మైత్రి భావన, ఉపేక్ష, సహనం కలిగి ఉండటం, సత్యంతో ఉండటం, ఈ శీలాలను ఆచరించడం, ఇవన్నీ కుశల కర్మల కిందికే వస్తాయి. వీటిని ఆచరించడానికి ప్రయత్నించండి.
చెప్పలేము. ఈ ప్రయత్నము మనం కృషితో, ఎక్కువ కృషితోటి చేసినట్లయితే కనుక బహుశా ఈ జన్మలో మార్గఫలాలు పొందవచ్చు. ఒకవేళ అలా పొందకపోయినా ఇప్పుడు చేసిన కృషి ఏమీ వృధా పోదు, భవిష్యత్తు జన్మలో మనకి ఉపయోగపడుతుంది. లేదా ఏమో భవిష్యత్తులో మైత్రేయ బుద్ధుడు పుట్టిన సమయంలో మంచి కుశల కర్మలు ఉన్న మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు అప్పుడు కూడా పుట్టచ్చు. ఆ బుద్ధుడి బోధనలో తెలుసుకొని అప్పుడు కూడా మార్గఫలాలను పొందొచ్చు. కానీ వీలైనంత ఈ జన్మలోనే మార్గఫలాలు పొందడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రతి జన్మ కూడా దుఃఖంతో కూడుకున్నదే. పుట్టుక దుఃఖం, ముసలితనం దుఃఖం, అనారోగ్యం దుఃఖం, ప్రియమైన వారు దూరం అవ్వటం దుఃఖం, అప్రియమైన వారు దగ్గర అవ్వటం దుఃఖం, మానసిక దుఃఖం, శారీరక దుఃఖం, అన్ని దుఃఖాలు ఉన్నాయి. మొదటి ఆర్య సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ లోకంలో ఉన్నదంతా దుఃఖమే. ఈ నేను నాది అని చెప్పుకునే ఈ పంచస్కంధాలు దుఃఖమే. ఈ దుఃఖం నుంచి బయటపడాలి అంటే ఈ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం మనకి కలగాలి అనుభవపూర్వకంగా. అలాగే పటిచ్చ సముత్పాద జ్ఞానం కూడా మనకి అనుభవపూర్వకంగా తెలుసుకుంటే మార్గఫలాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు ప్రవచనం.